తోటలో చాలా మొక్కలు పాడైపోయినాయి. తుఫాను గాలి వాన బీభత్సానికి మన తోట ఎలా అయిపోయిందో చూద్దామా? నమస్తే అండి, నేను మీ ప్రసన్న, మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. ఈ తుఫాను బీభత్సం సృష్టి చేస్తూ ఉంది. చెట్లన్నీ ఇరిగిపోతున్నాయి. మల్లెపూల చెట్లు ఎంత, అనపకాయలు, చల్లా చెదరగా పడిపోయిన మన అనప గింజల తీగలు చూడండి. ఈ కంది చెట్లు కూడా డౌటే, వాలిపోతా ఉన్నాయి. వంగ మొక్కలు ఒకటి ఇరిగిపోయింది, మిగిలిన వాటి పరిస్థితి కూడా అలాగే ఉంది. నేల కొరిగిన బంతి పువ్వులు, అలాగే నేల కొరిగిన వంగ మొక్కలు, పాత మొక్కలు కదా ఇవి. ఇంకా కాయలు కూడా ఉన్నాయి చెట్లు. బెండ మొక్కల పరిస్థితి అలాగే ఉంది, అన్నీ నేల కొరిగిపోయినాయి. అండ్ గడ్డి బీకినవంతా ఎత్తి అవతలకేస్తున్నాడు. అరటి చెట్టు పడిపోయింది గెలతో సహా. జామ చెట్టు పైన పడిపోయింది. విరిగిపోయిన అరటి చెట్టు ఉందండి మన తోట పరిస్థితి.
ఓకే, ఎత్తి కూడా జారిపోయింది.
పశువులున్నా పొలమున్నా తోట పని కానీ పశువుల పని కానీ తప్పేదిలే, వానొచ్చినా వరదొచ్చినా.
ఉస్తికాయల చెట్టు అండి, ఎంత పెద్దగా ఉంది చూడండి. ఇది పంచాయతీ ఆఫీస్కి వచ్చినా మేము, ఇక్కడ ఉండింది. మన తోటలో కూడా ఈ మొక్క నాటుకుందాం. ఈ ఉస్తికాయలు నేను ఇదే ఫస్ట్ టైం అండి తినడము, చూడటం కూడా. పచ్చికాయలు ఎండబెట్టిండేటివి షాప్లో కొనుక్కొని తిని చూస్తున్నాను, కానీ వంట చేసి పెట్టిండేది మా అమ్మ చిన్నప్పుడు. ఈ పచ్చివి అయితే ఇప్పుడే చూస్తున్నాను, నేనే వండుతున్నాను. చూడాలా ఎలా ఉంటుందో. ఈ లోపల ఉన్న గింజలు తీసేయాలంటండి, లేకుంటే చేదు వస్తుందని ఒగురు వస్తుందని చెప్తున్నారు. అందుకనే ఆ లోపల ఉన్న గింజలు కట్ చేసి తీసేసాను. వంట చేసుకొని ఈ వర్షాలకి అల్లాడిపోతున్నామండి. ఓ మన గాలి వాన వర్షం, బయట కూడా వెళ్ళడానికి అస్సలు లేదు. ఉసిరికాయలు పుల్లగా కారంగా చేసుకుందామని పులుసు పెడుతున్నాను. దీనికి సంగటి అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్నామన్న మాటే కానీ పల్లెటూరులో ఎక్కడ వెళ్ళడానికి లేకుండా పోయింది. ఏం చెయ్యాలో, ఒంటరిగా ఉన్నామనే ఫీలింగ్ అయితే ఉండటం లేదు, కానీ ఇద్దరం ఒకరికొకరు తోడున్నాము. బయటికి వెళ్ళడానికి లేదు, దగ్గరలో షాప్స్ లేవు కదా, అందుకనే కొంచెం ఇబ్బంది. ఈ కాయల్లోంచి గింజలు ఇలా నలిపి తీసేస్తే అప్పుడు 70% వరకన్నా వెళ్ళింది అనుకోండి, బాగుంటుందంట. అందుకనే బాగా అలా పిసికి దాన్ని లోపల గింజలు తీసేసి ఇలా వేస్తున్నానండి. మీరు ఎవరన్నా ఈ కాయలు తినున్నారా పచ్చివి? నేనైతే ఇదే ఫస్ట్ తినడము. తమిళనాడు వెళ్ళామనుకోండి, వత్త కొళంబు అని వేస్తారు హోటల్స్లో, ఈ కాయలేనండి. అయితే అవి ఎండబెట్టిన ఒడియాల్లాగా ఉంటాయి, అవి వేసి చేస్తారు. నేను చాలాసార్లు తమిళనాడులో తినుండాను అవి. పచ్చివి అయితే ఇప్పుడే తినడం. చూడాలి ఎలా ఉంటుందో. దీని కాంబినేషన్ సంగటి అయితే బాగుంటుంది అనుకుంటున్నాను. అందుకనే సంగటి చేసుకొని కూర చేసుకుందామని చేస్తున్నాను. మీ వీరంతా ఇవి తినుంటే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నేను ఇదే ఫస్ట్ టైం కాబట్టి తిని చూసి ఎలా ఉందో మీకు చెప్తాను. ఎట్లా గడుస్తుందండి ఈ వర్షాలకి, ఏం చేస్తున్నారు? మా తోటలో మొక్కలన్నీ చిందర వందరగా ఉన్నాయి. వర్షం వస్తుంది బాగా ఇంప్రూవ్మెంట్ ఉంది అనుకున్నాను, కానీ ఇంప్రూవ్మెంట్ కష్టమే, వచ్చేదా వద్దా అన్నట్టుగా ఉన్నాయి.
మన వంట రెడీ అయిపోయిందండి ఈ రోజుకి. దీంట్లో కాస్తంత పులుపేసామంటే సరిపోతుంది. ఎలా అనిపించిందండి మా వీడియో? బాగుందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు షేర్ చేస్తుంటాను. మీతో కబుర్లు చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. మీతో ఉంటే నేను నా ఫ్యామిలీతో ఉన్నట్టే ఫీల్ అవుతుంటాను. Super, thank you.